మాకు ఒక 40-50 సాల్తీల ఆవులు ఉన్నాయి. వాటికి లంపీ స్కిన్ అనే ఒక కొత్త రకమైన వ్యాధి వచ్చింది. అక్కడ పశు వైద్యశాలల్లో వెటర్నరీ డాక్టర్లతోటి వైద్యం వారం రోజుల నుంచి తీసుకున్నా కూడా నయం కాక ఇంకా ఎక్కువ అయి చాలా సీరియస్ ప్రాబ్లంలో ఉంటే యూట్యూబ్లో ఒక వీడియోని చూసి ఈ అనపర్తి విలేజ్ల రామారావు గారు అనే ఈ మెడిసిన్ ఫ్రీగా ఇస్తున్నారని తెలుసుకొని అడ్రస్ లేకున్నా ఇక్కడ అనపర్తి రావడం జరిగింది. తర్వాత ఇక్కడికి వచ్చాక ఇట్లా అవుతున్నదని చెప్పగానే మందులు ఫ్రీగా ఇవ్వటం జరిగింది. ఇవ్వండి మందులు, చాలా రకాల మందులు, దగ్గర దగ్గర ఒక 20 రకాల మందులు ఫ్రీగానే ఇవ్వటం జరిగింది. ఇది అందరికీ తెలియజేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హాయ్, హలో, నమస్తే. నేను మీ రామారెడ్డి. ఇక్కడ మీకు ఈ వీడియో తీయించడానికి గల కారణం ఏంటంటే అండి, చాలా వీడియోస్లో నేను చెప్తున్నాను, వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళ ఆవులకి పట్టుకెళ్ళి పక్క ఆవులకి బాగోపోయినా చెప్పట్లేదండి. మన దౌర్భాగ్యం ఏంటంటే ఎవరో కూడా మనకి మీడియా పరంగా కానీ ఈ పేపర్లో కానీ ఎవరో కూడా నేను ఫ్రీగా విత్తనప్పటికీ కూడా ఫలానా వ్యక్తి దగ్గర అద్భుతంగా తగ్గుతున్నాయి అని చెప్పి ఎక్కడా కూడా ఏ పేపర్లోని ఏ న్యూస్లోని రాదు. మనం చెప్పేది ఏంటి, ఇప్పుడు ఈయన కొత్తగూడెం యాదాద్రి భద్రాచలం అక్కడి నుంచి వచ్చాడు.
భద్రాచలం కొత్తగూడెం జిల్లా
ఇప్పుడు ఈ అన్న వీళ్ళకి 50 ఆవులుండి అక్కడ వైద్యం చేయించినా తగ్గక మనదే యూట్యూబ్ ఛానల్లో చాలా మీరు సెర్చ్ చేసి చూడండి, అడ్రస్ కూడా ఉండదు. చాలా ఛానల్లో మనం పలానా ఛానల్ అని నేను చెప్పట్లేదు, దాంట్లో మన అడ్రస్ పెడుతుంటే తీసేస్తున్నారు. నేను ఫ్రీగా ఇచ్చి ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ఇలాంటి వాళ్ళు తెగించి ఇప్పుడు ఎప్పుడు నైట్ 8 గంటలకు బయలుదేరారంట. ఇవాళ మార్నింగ్ అనపర్తి వచ్చి చాలా మందిని అడిగినా కూడా అనపర్తిలో కూడా చాలా మందికి తెలియలేదు. మాకు పాలేసేటువంటి ఈ నాయుడు గారు కనిపించడంతో ఈయన మా ఇంటికి తీసుకురావడంతో వీళ్ళకి కొంత టైం సేవ్ అయ్యి నా దగ్గరికి రావడం జరిగింది. డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి నెలలో ఇంకా వ్యాధి ఉధృతగా ఎక్కువైపోతుంది. ఇప్పుడు లేటెస్ట్ విషయం ఏంటంటే ఈ వైరస్ గేదెలకు కూడా వస్తుంది. నేను చెప్పేది ఏంటి, వ్యాధి రాకుండా మన దగ్గర అద్భుతమైనటువంటి మందులు ఉన్నాయి. నేను అలాగే ఉచితంగానే ఇస్తున్నాను. మీరు వ్యాధి రాకుండా ముందుగా వేసుకోవడం వల్ల ఈ లంపి అనేటువంటి వైరస్ని 100కి 90% రాదు. వ్యాధి వచ్చిన తర్వాత అయితే ఇన్ని మందులు పడిపోతున్నాయి, రైతుకు ఇబ్బంది, పశువుకి ఇబ్బంది, ఆర్థికంగా చాలా రైతు నష్టపోతున్నారు. కాబట్టి మాది మళ్ళీ అడ్రస్ క్లియర్గా చెప్తున్నాను, తూర్పుగోదావరి జిల్లా Anaparthi police station back side. నా పేరు మేడపాటి వెంకట రామారెడ్డి, రామారెడ్డి అంటారండి అందరూ కూడా.
Phone number.
నా ఫోన్ నెంబర్ 9493947777. ఓకే.
20 సంవత్సరాల నుంచి నేను ఆవులు మేపుతానండి. ఎప్పుడైనా ఈ ఆవుకు బాగులేకపోతే వీళ్ళ దగ్గరికి వస్తామండి. వీళ్ళ మందులు మాత్రం బాగా పనిచేస్తానండి. వీళ్ళు ఒక్క రూపాయి కూడా తీసుకోరండి.